కార్మికుల సమస్యలు పరిష్కరించాలని విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి రాకోటి రాములు డిమాండ్ చేశారు. అఖిల భారత కోర్కెల దినం పురస్కరించుకుని మెంటాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. కనీస వేతన చట్టం అమలు చేయాలని, లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని, బిఎన్ఎస్ చట్టం రద్దు చేయాలని తదితర నినాదాలు చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ చక్రవర్తికి అందజేశారు. ఈ కార్యక్రమంలో బి కృపారావు, చాకల లక్ష్మి, అలమండ సూరిదేవుడు, వరహాల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల అసంఘటిత కార్మికులు ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలి, ఇరవై వేల రూపాయల జీతం కనీస వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు ఆదేశ ఉత్తర్వులు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. సిఐటియు మెంటాడ మండలం బాధ్యులు. దేశవ్యాప్తంగా అసంఘటిత కార్మికులు, స్కీమ్ వర్కర్స్ వీళ్ళందరూ కూడా కనీస వేతనాలు అమలు చేయకపోవడం వల్ల వాళ్ళ పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి. వాళ్ళ జీవితాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్ష కట్టుకొని జీతాలు పెంచకపోవడం, సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా అమలు చేయకపోవడం వల్ల ఈరోజు కనీస వేతనం అనేది ఉపాధి కూలీల కంటే తక్కువ వస్తుంది రోజువారీ. అందువల్ల కనీస వేతనం అనేది ఇరవై వేలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే పని ప్రదేశాల్లో కూడా వేధింపులు ఆపాలని, గ్రామాల్లో రాజకీయ నాయకులు పెత్తందారితనం, అలాగే భూస్వాములు వేధింపులు ఆపాలని చెప్పేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఆ అసంఘటిత కార్మికులు, స్కీమ్ వర్కర్లు, వివోలు, అలాగే గ్రీన్ అంబార్స్, అలాగే విఆర్ఏలు వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇరవై వేలు ఇచ్చి వాళ్ళ గ్రాడ్యుయేట్తో పాటు అలాగే పింఛను కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా కోరికల దినంగా మెంటాడ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చాం. అందువల్ల ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మికుల గురించి ఆలోచించాలి, వాళ్ళ జీవనోపాధి మెరుగైన మెరుగ్గా ఉండే విధంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తాం.